అమరావతిలో ఐకానిక్ టవర్లను గ్లాస్ వంతెనతో అనుసంధానించనున్నారు. లండన్కు చెందిన ఫోస్టర్స్ సంస్థ రూపొందిస్తున్న నమూనాలు తుది దశకు చేరుకున్నాయి. సచివాలయ టవర్ల డీటెయిల్డ్ డిజైన్లు తుది మెరుగులు అద్దుకుంటున్నాయి. సమయం వృధా కాకుండా టవర్లకు ఉక్కుతో నిర్మించే డయాగ్రిడ్ ఆకృతులను అమరావతిలోనే బిగించనున్నారు.
రాష్ట్ర పరిపాలనా వ్యవస్థ మొత్తాన్ని ఒకే గొడుగు కిందికి తెచ్చేలా అమరావతిలో నిర్మిస్తున్న ఐకానిక్ టవర్ల నిర్మాణం వేగంగా సాగుతోంది. మొత్తం 68,88,064 చదరపు అడుగుల విస్తీర్ణంలో టవర్లు నిర్మిస్తున్నారు. సీఎం కార్యాలయం కొలువుదీరే GAD tower basement, ground floor కాకుండా 47 అంతస్తులుగా నిర్మించనున్నారు. దాని టెర్రస్ పై హెలీప్యాడ్ సౌకర్యం కూడా ఉంటుంది. మిగతా 4 హెచ్ఓడి టవర్లు 39 అంతస్తులతో నిర్మించనున్నారు. ఒక టవర్ నుంచి మరో టవర్లోకి మంత్రులు, ప్రజాప్రతినిధులు, ఉద్యోగులు, సందర్శకులు సులువుగా వెళ్లేందుకు వీలుగా 900 మీటర్ల పొడవైన గ్లాస్ వంతెన నిర్మిస్తారు. ఇది మూడో అంతస్తులో రానుంది. ఇందులో శీతలీకరణ యంత్రాలు కూడా ఏర్పాటు చేయనున్నారు. టవర్లకు అనుబంధంగా 8 ఎమ్యూనిటీస్ బ్లాక్లు కూడా 3 అంతస్తులతో నిర్మిస్తారు. వీటిల్లో సమావేశ మందిరాలు, డిస్పెన్సరీలు, క్రెచ్లు, క్యాంటీన్లు, గ్రంథాలయాల వంటివి ఉంటాయి. ఎత్తైన ఈ భవనాల్లో అగ్ని ప్రమాదం సంభవిస్తే వెంటనే స్పందించేలా ప్రత్యేక ఫైర్ స్టేషన్ కూడా ఏర్పాటు చేయనున్నారు. దీనికోసం వివిధ దేశాల్లోని నమూనాల్ని ఇప్పటికే పరిశీలించారు. ప్రతి టవర్ వద్ద 50 మీటర్ల పొడవు, వెడల్పుతో పెద్ద పోర్టికోలు కూడా నిర్మిస్తారు. వైసీపీ అధికారంలో ఉన్న 5 ఏళ్లు నీటిలోనే నానిన ఐకానిక్ టవర్ల వద్ద నేల సామర్థ్యాన్ని గుత్తేదారు సంస్థలు పరీక్షించాయి. 1000 టన్నుల బరువును వేసి పరీక్షించగా సానుకూల ఫలితాలొచ్చాయి. ఐకానిక్ టవర్ల ఆకృతులు డయాగ్రిడ్ విధానంలో రూపొందించారు. ప్రతి టవర్కు సగటున 15 నుంచి 20 వేల టన్నుల మేర ఉక్కు వినియోగిస్తారు. ఇప్పటికే సిఆర్డీఏ అధికారులు పలు రాష్ట్రాల్లోని ఉక్కు కర్మాగారాల్ని సందర్శించారు. టవర్ల పనులు దక్కించుకున్న 3 గుత్తేదారు సంస్థలు అమరావతిలోనే వర్క్షాప్లను ఏర్పాటు చేసేందుకు సిఆర్డీఏ అధికారుల అనుమతి కోరారు. దీనికి 10 ఎకరాల స్థలం కేటాయించాలని అడిగారు. భారీ పరిమాణంలో ఉండే డయాగ్రిడ్ ఆకృతుల్ని ఇతర ప్రాంతాల్లో ఫ్యాబ్రికేట్ చేసి ఇక్కడకు తేవాలంటే సమయం వృధా అవుతుందని, సైట్లోనే యూనిట్ ఏర్పాటు చేస్తే రవాణాపరమైన ఇబ్బందులు తప్పుతాయని భావిస్తున్నారు.